నగరంలోని మంగమూరు రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఉషోదయ సూపర్ మార్కెట్ ముప్పై ఒకటో బ్రాంచిని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఎంపీ మాగుంటతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉషోదయ సూపర్ మార్కెట్ నగరవాసుల ఆదరాభిమానాలు చూరగొనాలని ఆకాంక్షించారు. నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్ధ హనుమంతరావు, ఉన్నం మురళీధర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసో
దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోऽస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రయస్య తాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽధ బిల్వః తస్య ఫలాని తపసానంతి.
మీరు మీరు వెనక్కి వెళ్ళండి, నిర్వాహకులు రానియండి సార్. యుగంధర్ గారు వాళ్ళు నిర్వాహకులు రాండి, వాళ్ళు రాండి అన్న.
లక్ష్మీ ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్వమణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేష్వి సర్వభూతానాం తామేవహ్వయే శ్రియం చంద్రాం మమాకోటిం వాచ సత్యమసీమహి వసో నాగం రూపమన్వస్య మయే శ్రే శ్రియతాం యశః.
సర్వభూతానాం తామిమోపహ్వయే శ్రియం మనసస్తా మమాకోతిం వాచ సత్యమసీమహే విశ్వే దేవాయ సప్తతే యజ్ఞే సమిధ సప్త యక్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తః త్వా సాధయామి
ఆస్మదీం త్వా సాధయామి మన్మరావనంతీం త్వా సాధయామి.
దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ నవానాం గ్రహాణామత్యంత
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సార్ సార్ ఆ గ్రూప్ ఫోటో.
యూయమిమం మే అగదం కురుత పుష్పావదే ప్రసోవదే ఫలినీర.
నేను ఇక్కడ ఓపెనింగ్ కాడికి వచ్చి ఒక ఐదు నిమిషాలు వస్తాను నేను.
ఏమ్మా ఎప్పుడు సేల్ ఇవాళ నుంచేనా?
తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఆదేవ్యై చ విద్మహే విరాట్.
మహాదేవ్యై చ విద్మహే విరాత్.
ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవత.
యా కర్పూరం
గురుగారు కర్పూరం ఎక్కడ?
నైవేద్యం. ధ్వమగ్నియా దేవ భాగమూర్జస్వతీః ప్రశస్తి.
పట్టు పట్టు పట్టుకోండి సార్, చక్కగా తిప్పాలి మీరు చక్కగా స్వామివారిది. ఓం శ్రీ అక్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం కడనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం
లక్ష్మీ సమిభ్రమాలోక శుభ్ర మంగళం.
మంగళం.
ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. గోవిందా గోవింద.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
విష్ణుః యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి శ్రోత్రయహతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి నారా.
యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి విష్ణవే యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయై స్వాహేతి.
ఏమిటి ఏం మళ్ళీ ఎంత? నూట నలభై. పల్లీలన్నీ బయట పెట్టాను.
సార్ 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 ఒక్క నిమిషం. Thank you.
Very good అండి.
చిన్నాడు నువ్వు వెనక్కి వెళ్ళి మోహన్ దగ్గరికి వచ్చి. Thank you.
ప్రణయతే బ్రాహ్మయోం తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియగం స్మరామి. ఓం భువగవ నవ భువగవ భువమాగవ మానవ భువగవమన్.
మంగమూరు రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన యుగంధర్ గారు వాళ్ళ ముప్పై షాపులు కంప్లీట్ చేసుకొని ముప్పై ఒకటోటి ఒంగోలులో ఈ మంగమూరు రోడ్లో పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన ఎంపీ గారు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన
హనుమంతరావు, మురళీధర్ మురళీధర్.
హనుమంతరావు గారు, మురళీధర్ గారు, ఇంకా చాలామంది మన ఆడిటర్ గారు బాలా గారు, అందరూ కూడా పెద్దలంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవటం చాలా సంతోషమైన విషయం. మన యుగంధర్ గారు ముప్పై షాపుల్లో ఈ సూపర్ మార్కెట్స్లో మంచి అనుభవం ఉన్న వ్యక్తి. మన ఒంగోలులో మన ఒంగోలు ప్రజల్ని ఏదో విధంగా ఉపయోగపడటానికి ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్లో అన్నీ కూడా క్వాలిటీ ఉండేవి కూడా అన్నీ కూడా చూసుకొని ఈరోజు ఈ సూపర్ మార్కెట్ని మంగమూరు రోడ్లో పెట్టారు.
Five point four.
ఈ రోడ్డు ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ డెవలప్ అయ్యే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏరియా కూడా బాగుండే ఏరియా కాబట్టి ప్రజలు, ఒంగోలులో ప్రజలు కూడా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. ఎప్పుడు క్వాలిటీగా ఉండేది, క్వాలిటీగా వాళ్ళ డిస్కౌంట్తో పాటు మనకిచ్చే ప్రొడక్ట్స్ని కూడా మీరు చూసుకొని దీన్ని కూడా అందరూ కూడా దీనికి వచ్చి తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఒంగోలులో కూడా ఏది కూడా ఒక్కోటి ఒక్కోటి ఇట్లాంటివన్నీ కూడా రావాలి. ఒంగోలు ప్రజలకు కూడా అన్నీ అందుబాటులో ఉండాలనేదే మా ఉద్దేశం కూడా. అలాంటిది మనల్ని యుగంధర్ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇది చాలా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్య ముందుగా మాకు ముఖ్య అతిథిగా వచ్చిన జనార్దన్ గారికి, గౌరవ శ్రీనివాసరెడ్డి గారికి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, సిద్ధ హనుమంతరావు గారికి, పున్న మురళీధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము రెండు వేల ఐదులో స్టార్టించామండి స్థాపించాము. అప్పటి నుంచి రెండు వేల పదిహేడు నుంచి ఎక్స్పాన్షన్ పోయాము. ఇది ముప్పై ఒకటో బ్రాంచి. మా మెయిన్ మా కస్టమర్లు బలం, అందులో మహిళా కస్టమర్లు ప్రత్యేకమైన మా బలం. వాళ్ళ కోరిక మేరకే మేము ఏదైనా చేయగలుగుతాం. ఇక్కడ కొన్న సరుకులు ఇంటికెళ్ళి శుభ్రం చేసుకోకుండా డైరెక్ట్గా కుక్ చేయగలిగే స్థాయిలో మేము నాణ్యతను పాటిస్తూ శుభ్రపరిచి ప్యాకింగ్ చేస్తామండి. దానివల్ల మాకు మెయిన్ ఇది సరసమైన ధరల్లో ఇవ్వగలుగుతాము. మంచి పార్కింగ్ సదుపాయం కలదు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.